తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. Repati Panchangam, రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు పద్దెనిమిదవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. రేపు కార్తీక మాస బహుళపక్ష త్రయోదశి తిథి ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి తిథి. స్వాతి నక్షత్రం రేపు పూర్తిగా. ఆయుష్మాన్ యోగం ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి సౌభాగ్య యోగం. వణిజకరణం ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు, భద్ర అంటే విష్టికరణం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తదుపరి శకునకరణం ఉంటాయి. సూర్యుడు వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం నాలుగవ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు తులారాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం పగలు పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ఏడు నిమిషాల వరకు, అమృతకాలం రాత్రి పది గంటల ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు, చంద్రోదయం రాత్రి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు, చంద్రాస్తమయం సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. మరలా రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. రేపు మాస శివరాత్రి, బహుళపక్ష చతుర్దశి తిథి, త్రయోదశి తిథి కలిసి ఉన్న రోజు శివరాత్రి పండుగ జరుపుకోవటానికి అత్యంత అనుకూలం. రేపు కృష్ణ అంగారక చతుర్దశి మంగళవారం రోజు బహుళపక్ష చతుర్దశి ఉన్న రోజుని కృష్ణ అంగారక చతుర్దశి అని పిలుస్తారు. రేపు సూర్యగ్రహణం పట్టిన రోజంతా పుణ్యదినం అని పుణ్య నదులలో కానీ సముద్రంలో కానీ స్నానం చేసి యమ తర్పణం ఇవ్వటం మిక్కిలి ఫలప్రదం అని పురాణ వచనం. తిథి శూన్య నక్షత్రం ఇవాళ తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుండి రేపు ఉదయం ఏడు గంటల పన్నెండు వరకు ఉంటుంది. ఈ మాసంలో అయినా త్రయోదశి తిథి వ్యాప్తి ఉన్న రోజు చిత్తా స్వాతి నక్షత్రాలు వచ్చినట్లయితే చిత్తా స్వాతి నక్షత్రాలను తిథి శూన్య నక్షత్రాలు అని పిలుస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ శివనామ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.